Sheikh Jani alias Jani master ప్రస్తుతం పోలీసుల సీక్రెట్ సెల్లో ఉన్నారు. అర్ధరాత్రి గోవా నుంచి హైదరాబాద్ తీసుకొచ్చారు పోలీసులు. కాసేపట్లో ఉప్పరపల్లి కోర్టు ముందుకు జానీ మాస్టర్ హాజరుపరచబోతున్నారు. గోల్కొండ ఏరియా ఆసుపత్రిలో వైద్య పరీక్షల తర్వాత కోర్టులో హాజరుపరచబోతున్నారు. విచారణకు సమయం లేకపోవడంతో కస్టడీ కోరబోతున్నారు పోలీసులు. వారం రోజుల పాటు కస్టడీ కోరనున్నారు పోలీసులు. నిన్న జానీ మాస్టర్ను తన భార్య విచారిస్తున్న క్రమంలో దొరికిన సమాచారం ఆధారంగా గోవాలోని ఓ లాడ్జిలో అదుపులోకి తీసుకున్నారు. స్థానికంగా ఒక కోర్టులో హాజరుపరిచారు. తర్వాత అక్కడి నుంచి అతన్ని హైదరాబాద్ తరలించారు. ఈ నేపథ్యంలో ఇవాళ ఉప్పరపల్లి కోర్టులో ఆయనను జడ్జి ముందు హాజరుపరచబోతున్నారు. దానికంటే ముందు గోల్కొండ ఏరియా ఆసుపత్రిలో వైద్య పరీక్షల తర్వాత కోర్టుకు తీసుకెళ్లబోతున్నారు. ఇక విచారణకు సమయం లేకపోవడంతో కస్టడీ కోరబోతున్నారు పోలీసులు. దాదాపు వారం రోజుల పాటు కస్టడీ కోరనున్నట్టుగా తెలుస్తోంది. అయితే తొలుత సోమవారం కస్టడీ పిటిషన్ దాఖలు చేయబోతున్నారంటూ సమాచారం అందింది. అయితే కస్టడీకి విచారణకు సమయం లేకపోవడంతో పోలీసులు తొందరగానే కస్టడీ కోసం కోరే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరోవైపు జానీ మాస్టర్ను ఇప్పటికే ఆ సీక్రెట్ సెల్లో రహస్య ప్రాంతంలో పోలీసులు విచారిస్తున్నట్టుగా తెలుస్తోంది. బాధితురాలు ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఆమెను ఏ రకంగా వేధించావు, అలాగే దాంతోపాటు ఈ కేసులో అతని భార్య ప్రమేయానికి సంబంధించి కూడా జానీ మాస్టర్ను పోలీసులు ఆ సీక్రెట్ సెల్లో విచారిస్తున్నట్టుగా తెలుస్తుంది. రైట్, ఇక మా ప్రతినిధి పెట్రిషియా ప్రస్తుతం నార్సింగి పోలీస్ స్టేషన్ నుంచి లైవ్లో అందుబాటులోకి వచ్చారు. పెట్రిషియా, కాసేపట్లో Jani master Sheikh Jani alias Jani మాస్టర్ని ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరచబోతున్నట్టుగా తెలుస్తోంది. సో ఏం జరగబోతుంది? దానికంటే ముందు వైద్య పరీక్షలు గోల్కొండ ఆసుపత్రిలో చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. సో ప్రస్తుతానికి ఓ సీక్రెట్ సెల్లో జానీ మాస్టర్ ఇంట్రాగేషన్ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. సో మొత్తం కేసు సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి?
మొత్తం మీద చూస్తుంటే కూడా ఇప్పటికీ మనం నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఉన్నాము. ప్రస్తుతము ఒక స్పెషల్ దగ్గర అయితే పూర్తిగా ఇంటరాగేషన్ చేస్తున్నారని తెలుస్తుంది. ఒకవైపు నార్సింగ్ పోలీస్ స్టేషన్లో మాత్రం లోపడలేరని తెలుస్తుంది. గోవా నుంచి తరలించిన నార్స్ జానీ మాస్టర్ని ప్రస్తుతము ఒక సీక్రెట్ ప్లేస్లో అయితే విచారణ చేస్తున్నారని తెలుస్తుంది. ఈ రోజు ఉదయం నాలుగు గంటలకు అంటే పూర్తిగా గోవా నుంచి తరలిస్తూ ట్రాన్స్లేట్ వారెంట్ ద్వారా తీసుకొని వచ్చడం తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు మాత్రం మెడికల్ ఎగ్జామినేషన్ అంతా కూడా గోవాలో ఎక్కడైతే గోల్కొండలో అయితే పూర్తిగా అయితే జరుగుతుందని తెలుస్తుంది. మరో విషయం కూడా విచారణకు సమరం సమయం లేకపోవడం వల్ల కూడా కస్టడీకి పోలీసులు కోరడం అయితే జరిగింది. ప్రస్తుతం అయితే ఉప్పర్పల్లి కోర్టులో మరికొద్దిసేపట్లో అంటే సుమారుగా రెండు మూడు గంటల్లో హాజరుపరుస్తారని కూడా తెలుస్తుంది. ఒకవైపు కూడా రిమాండ్కి తరలించే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. ఆ తర్వాత కూడా కస్టడీ పిటిషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. కస్టడీ పోలీసులు కూడా కస్టడీ కోరారు. పూర్తిగా మేము ఇంటరాగేషన్ చేయాలంటే ఒక వన్ వీక్ కస్టడీ కోరడం అయితే జరిగింది. మొత్తం మీద చూసుకుంటే అయితే మాత్రము జానీ మాస్టర్ని పోక్సో యాక్ట్ కింద, అదేవిధంగా రేప్ అటెంప్ట్ కింద కేసులను నమోదు చేయడం జరిగింది. దాని ప్రకారమే కోర్టులో మరికొద్దిసేపట్లో ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరుస్తారని తెలుస్తుంది. ఇప్పటికే జానీ మాస్టర్ ఎక్కడున్నాడు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఒకవైపు నార్సింగ్ పోలీస్ స్టేషన్లోనే ప్రధానంగా మనం రైట్ now ఉన్నాము. నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కూడా లేరు. ఒకవైపు రాజేందర్ నగర్ డీసీపీ ఆధ్వర్యంలో కూడా లేరు అని కూడా తెలుస్తుంది. మరి ఎక్కడ పెట్టారు, ఎక్కడ దాచిపెట్టి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారని పూర్తిగా ఇంకా తెలియాల్సిన విషయం. మరికొద్దిసేపట్లో అయితే ఉప్పరపల్లి పోలీస్ స్టేషన్లో అయితే హాజరుపరుస్తారు. ఇప్పటికే గోల్కొండలో వైద్య పరీక్షలు చేయడానికి కూడా మొత్తం సంసిద్ధం అవుతున్నారని కూడా మొత్తం మీద అయితే తెలుస్తుంది.
రైట్, అంటే పెట్రిషియా, ఈ పోక్సో చట్టం కింద ఇప్పటికే జానీ మాస్టర్, దాంతోపాటు రేప్ కేసు, రకరకాల శిక్షల కింద కేసులు నమోదయ్యాయి. సో ఏ రకమైనటువంటి విచారణ క్రమం ఉండబోతుంది, దాంతోపాటు ఏ రకమైనటువంటి శిక్షలు ఉండబోతున్నాయి? ముఖ్యంగా కస్టడీ కోరితే కనుక ఇంకా కస్టడీలో ఎట్లాంటి విషయాలు రాబట్టే అవకాశం ఉంది? మరీ ముఖ్యంగా ఆయన భార్య భార్యను కూడా ఇప్పటికే పోలీసులు నిన్న నార్సింగ్ పోలీస్ స్టేషన్కి ఆయన భార్య వచ్చింది. సో ఆమె ప్రమేయానికి సంబంధించి ఎట్లాంటి అంశాలు రాబట్టే అవకాశం ఉంది?
అంటే మొత్తం మీద చూసుకుంటే కూడా నిన్న వాళ్ళ భార్య రావడం అయితే జరిగింది. ఆ తర్వాత ఒక ఫేక్ కాల్ వల్ల నేను వచ్చాను, నాకు ఏ విధంగా ఈ కేసులో అసలు నా నా ప్రమేయం ఏం కూడా లేదు, I'm not involved in anywhere అంటూ తను చెప్పుకోవడం అయితే జరిగింది. మరోవైపు మాత్రం బాధితురాలు తను కంప్లైంట్ కాపీలో ఎవరైతే ఐషా ఉందో అలియాస్ సుమలత పైన అనేక ఆరోపణలు చేయడం అయితే జరిగింది. నన్ను వేధించింది, నన్ను థ్రెటనింగ్ చేసింది, నన్ను అనేక సార్లు కొట్టింది అంటూ తను పేర్కోవడం అయితే జరిగింది. మొత్తం మీద కూడా మెడికల్ ఎగ్జామినేషన్ తర్వాత మొత్తం మీద మెడికల్ టెస్ట్ ఇవంతా అయిపోయిన తర్వాత గోల్కొండ నుంచి ఉప్పరపల్లి కోర్టుకి తీసుకొస్తారని కూడా తెలుస్తుంది. ఇప్పటికే కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో దుమారం అయితే రేగుతుంది. ఒకవైపు మహిళా కమిషన్ నుంచి కానీ లేకపోతే తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నుంచి కానీ ఇప్పటికే కాస్ట్ కాస్టింగ్ కావచ్చు కానీ కమ్యూనిటీ ఇదంతా కూడా కమిటీకి సంబంధించిన రిపోర్ట్ అంతా కూడా సంచలనము మీటు కూడా ఇప్పుడు ప్రస్తుతం అయితే ట్రెండింగ్లో ఉంది. ఈ ఈ క్రమంలో కూడా ఇటువంటి కేసులు బయటికి రావడము, అమ్మాయిలు బయటకు వస్తున్నారు అంటూ ప్రేస్ చేయడం కూడా జరుగుతుంది. ఒకవైపు అంతా కూడా జానీ మాస్టర్కి కఠినంగా శిక్షలు పడాలి, ఒకవేళ అతనికి prove if is not prove guilty, ఒక ఒకవైపు చూసుకుంటే కూడా అతను తప్పు చేశాడు అంటే ఖచ్చితంగా శిక్ష పడాలి అంటూ చెప్తున్నారు. మరోవైపు మాత్రం అమ్మాయి ఫేక్ కేసు పెడితే తనకు శిక్ష పడాలి అంటూ పూర్తిగా అయితే చెప్పడం అయితే జరుగుతుంది.
Right, yes, thank you Patricia, thanks for the update. ఇది అర్ధరాత్రి నుంచి గోవాను గోవా నుంచి హైదరాబాద్కు పోలీసులు జానీ మాస్టర్ని తీసుకొచ్చారు. ఇప్పటికే ఓ సీక్రెట్ సెల్లో జానీ మాస్టర్ ఇంటరాగేషన్ సాగుతున్నట్టుగా తెలుస్తుంది. కాసేపట్లో ఉప్పరపల్లి కోర్టు ముందుకు జానీ మాస్టర్ను హాజరుపరచబోతున్నారు. మొత్తం మీద జానీ మాస్టర్ను గోవాలోని ఓ లాడ్జ్లో అదుపులోకి తీసుకున్నారు. Jani master passport, mobile seize చేసిన పరిస్థితి కనబడుతోంది. గోల్కొండ ఏరియా ఆసుపత్రిలో ఇప్పుడు వైద్య పరీక్షల తర్వాత కోర్టుకు ఆయన్ని హాజరు కాబోతున్నారు. విచారణకు సమయం లేకపోతున్నారు, కస్టడీ కోరబోతున్నారు పోలీసులు. Yes Patricia, again Patricia join అవుతున్నారు. పెట్రిషియా, ఎన్ని గంటలకల్లా జానీ మాస్టర్ని కోర్టులో అటెండ్ సబ్ ఆయన హాజరుపరచబోతున్నారు? అలాగే ముఖ్యంగా కస్టడీ పిటిషన్ సోమవారం రోజు వేస్తా అన్నారు, కానీ ఇవాళ అంటే సమయం లేదంటున్నారు. ఇవాళ కస్టడీ కోరబోతున్నారు పోలీసులు, ఇవాళ పిటిషన్ దాఖలు చేయబోతున్నారా?
ఒకవైపు చూసుకుంటే కూడా సమయం లేనిపోయినా నిన్న అర్ధరాత్రి ఏదైతే నిన్న ఉదయం నాలుగు గంటలకి జానీ మాస్టర్ని అయితే తీసుకొచ్చారు గోవా నుంచి అని అయితే తెలుస్తుంది. ఆ తర్వాత సమయం లేదు కాబట్టి ట్వంటీ ఫోర్ అవర్స్ ముందే మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలి. ఇప్పటికే సమయము నిన్న లెవెన్ ఓ క్లాక్కి ప్రకటించారు కాబట్టి అరెస్ట్ చేశానంటూ లెవెన్ ఓ క్లాక్కి ప్రకటించారు. ఆ తర్వాత ఇప్పుడు చూసుకుంటే అయితే మరికొద్దిసేపట్లో అంటే లెవెన్ నుంచి ట్వెల్వ్ లోపలనే కోర్టు ముందు ప్రవేశించాలి. ఒకవైపు మెడికల్ టెస్ట్ కూడా గోల్కొండలో జరుగుతున్నాయని కూడా తెలుస్తుంది. ఒకవైపు మండే రోజు అయితే కస్టడీ పిటిషన్ కోరుతా అని అన్నారు, కానీ సమయం లేదు కాబట్టి ఇప్పటికే కస్టడీ పిటిషన్ కోసం కూడా సంసిద్ధం అవుతున్నారు పోలీసులను కూడా మొత్తం మీద అయితే తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం మనం నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఉన్నాం. నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఇక్కడ పెట్టాము అంటూ వార్తలు వచ్చాయి. అవి పూర్తిగా కూడా జానీ మాస్టర్ ఇక్కడ లేడని కూడా తెలుస్తుంది. ఒక సీక్రెట్ ప్లేస్లో అయితే విచారణ జరుపుతున్నారు. ఒకవైపు నార్సింగ్ పోలీస్ లిమిట్స్లో ఎక్కడ లేరు, ఎక్కడో సీక్రెట్ ప్లేస్లో పోలీసులు విచారణ చేస్తున్నారు అని కూడా మొత్తం మీద తెలుస్తుంది.
Right, yes, thank you Patricia, thanks for the update. మొత్తం మీద ఓ సీక్రెట్ సెల్లో జానీ మాస్టర్ని ఇంటరాగేషన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అర్ధరాత్రి గోవా నుంచి హైదరాబాద్ తీసుకొచ్చారు. అంతకుముందు గోవా లాడ్జ్లో అరెస్ట్ చేశారు. ఆయన పాస్పోర్ట్ను, మొబైల్ను సీజ్ చేశారు. ప్రస్తుతం ఆ మొబైల్ను ఫోరెన్సిక్ ల్యాబ్ కూడా పంపించినట్టు తెలుస్తుంది. బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆమెతో జరిపిన చాటింగ్, మిగతా వ్యవహారాలకు సంబంధించి ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్టు తీసుకోబోతున్నారు. మరోవైపు జానీ మాస్టర్ను పిటి వారెంట్ స్థానికంగా గోవాలో కోర్టులో హాజరుపరిచి అక్కడి నుంచి పిటి వారెంట్ సహాయంతో హైదరాబాద్ తీసుకొచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఉప్పరపల్లి కోర్టులో మరికొద్దిసేపట్లో హాజరుపరచబోతున్నారు. తర్వాత దానికంటే ముందు గోల్కొండ వై ఆసుపత్రిలో ఆయనకు వైద్య పరీక్షలు చేయించబోతున్నారు. తర్వాత జడ్జి ముందు హాజరుపరచబోతున్నారు ఉప్పరపల్లిలో. సో కస్టడీ కోరబోతున్నారు. ముఖ్యంగా జానీ మాస్టర్ నుంచి మరింత సమాచారాన్ని రాబట్టేందుకు బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు అంశాలపై లోతుగా దర్యాప్తు చేసేందుకు కస్టడీ కోరబోతున్నారు. దాదాపు వారం రోజుల కస్టడీ కోరే అవకాశాలు కనిపిస్తున్నాయి. తొలుత సోమవారం రోజు కస్టడీ పిటిషన్ దాఖలు చేయబోతున్నట్టుగా అన్నారు. కానీ ఎక్కువ సమయం లేకపోవడంతో వీలంత త్వరగా పోలీసులు కస్టడీ కోరే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద జానీ మాస్టర్ గత ఈ నెల పదిహేనున ఎప్పుడైతే అతనిపై ఫిర్యాదు అందిందో అప్పటి నుంచి కూడా తప్పించుకు తిరుగుతున్నాడు. ఆయన కోసం పోలీసులు బృందాలుగా కూడా గాలిస్తున్నాయి. తొలుత ముంబై వెళ్ళాడంటూ సమాచారం వచ్చిన తర్వాత లద్దాఖ్ వెళ్ళాడంటూ రకరకాల ప్రదేశాలకు వెళ్ళాడంటూ ఆయన గురించి ఫిర్యాదులు అందాయి. అయితే ఆయన భార్యను విచారిస్తున్న క్రమంలో అతను గోవాలో ఉన్నట్టుగా విషయం బయటపడింది. సో గోవాకి ఎస్ఓటి పోలీసులు ఎస్ఓటి పోలీసులు వెళ్ళి స్వయంగా అక్కడ ఓ లాడ్జ్లో అతన్ని కనుగొన్నారు. అక్కడ అతన్ని అదుపులోకి తీసుకున్నారు. సో అక్కడే అతని పోలీసులు వెంటనే అతని మొబైల్ని, పాస్పోర్ట్ను వెంటనే సీజ్ చేశారు, ఎక్కడికి పారిపోకుండా. సో అతన్ని అరెస్ట్ చేసి హైదరాబాద్ తీసుకొచ్చినట్టు తెలుస్తుంది అర్ధరాత్రి. ఇప్పుడు ప్రస్తుతానికి ఓ సెల్లో, సీక్రెట్ సెల్లో, ఓ రహస్య ప్రదేశంలో ఇంటరాగేషన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదుల మేరకు ప్రస్తుతం వివిధ సెక్షన్ల కింద కేసులు అయితే నమోదయ్యాయి. ఫోక్సో చట్టం కింద కూడా కేసు నమోదైన నేపథ్యంలో మరి జానీ మాస్టర్ సంబంధించి ఎలాంటి ఎలాంటి ఎంక్వైరీ చేయబోతున్నారు సీక్రెట్ సెల్ అనేది మాత్రం ప్రస్తుతం తెలియాల్సి ఉంది. ఇక జానీ మాస్టర్తో చేసినటువంటి కొంతమంది డ్యాన్సర్లతో కొన్ని విషయాలు ఆర్టీవీ రాబట్టే ప్రయత్నం చేసింది. మా ప్రతినిధి పెట్రిషియా పూర్తి సమాచారం అందిస్తారు.
రాముని అడుగుదాం, ఎందుకంటే ప్రత్యేకంగా అతను కూడా యూనియన్లో పనిచేసే వ్యక్తి. కార్డు ఉందా యూనియన్లో మీకు?
ఆ! ఉంది మేడం.
అంటే టెంపరరీ బాయా లేకపోతే పర్మనెంట్ బాయా మీరు?
పర్మనెంట్ ఉంటా మేడం.
ఓకే, చెప్పు అసలు యూనియన్లో ఎందుకని ఇటువంటివి చర్చ? అంటే యూనియన్లో యూనియన్లలో గొడవలు ఉన్నప్పటికీ కూడా, ఒకసారి యూనియన్లో గొడవలు ఉన్నప్పటికీ కూడా ఇప్పటికే చాలా వివాదం చోటు చేసుకుంటుంది. ఒకవైపు జానీ మాస్టర్ మీద సీరియస్ ఎలిగేషన్స్. అసలు ఆ మీకు జానీ మాస్టర్కి కానీ లేకపోతే ఆ బాధితురాలతో కానీ ర్యాపో ఏమైనా ఉందా?
అహా! మేడస్ మేడం జానీ మాస్టర్ అనేటువంటి వాడు చాలా సంవత్సరాలు చాలా కష్టపడి సామ్రాజ్యాన్ని క్రియేట్ క్రియేటివిటీ చేసుకున్నాడు. దాన్ని కూల్చేయడానికి ప్రయత్నిస్తారు. ఆల్రెడీ కూలిపోయింది కూడా. అది ఇప్పుడు ఏందంటే పరిస్థితులు అలాగా అనుకూలించట్లేదు. ఏదో ఒక అపోహ ఇప్పుడు జరిగిన విషయం మీకు తెలుసు. ఎవరింటి ఆడపిల్లని ఆడపిల్లని, మీ ఇంటి ఆడపిల్లైనా, మా ఇంటి ఆడపిల్లైనా, మా చెల్లెలైనా, మా అక్కని, ఎవరింటి అయినా ఆడపిల్లని. ఆడపిల్లకు అన్యాయం జరిగే అవసరం ఎవరికీ లేదు. డాన్సర్లను తప్పు పడుతున్నారు చూసినా డాన్సర్లల్లో అది ఉండదే ఉండదు. టెంపరీ డాన్సర్స్ కాదు వాళ్ళు, పర్మనెంట్.
అంటే ఇప్పుడు ఇప్పటికీ జానీ మాస్టర్ మంచోడు అని ఒక వర్గం చెప్తుంది, మరో వ్యక్తులు అసలు జానీ మాస్టర్ వివక్షత చూపించారు డాన్సర్ల పట్ల, కార్డులు ఇవ్వకపోవడం, దాని తర్వాత ఒక ఏజిఎం మీటింగ్లో కూడా జానీ మాస్టర్ చైర్ బట్టి ఇట్లా ఎత్తి కొట్టే ప్రయత్నం చేశాడు. అది అందరికీ తెలుసు, మీడియాకి తెలుసు, మొత్తం మీద తెలుసు. అంటే ఇటువంటి అగ్రెసివ్ బియర్ వివక్షత చూపించచ్చు, ఇటువంటివి చేస్తున్నారు డాన్సర్ల పట్ల అని అంటున్నారు.
అలాంటిది ఏం లేదు మేడం. ఇగో మా యూనియన్ ప్రతి రెండు నెలలకు ఒకసారి మీటింగ్లు అనేవి ఉంటాయి. ఎందుకంటే మా చిన్న చిన్నవి ఉంటాయి కదా, పేమెంట్స్ విషయం కానీ ఇంకే విషయం కానీ మంచి చెడులే ఉంటాయి తప్ప కానీ ఎవరికి ఏమైనా చేయదు. ఆ దాంట్లో ఒక ఫ్యామిలీ లాగా మాట్లాడతారు. ఒకరు గట్టిగా మాట్లాడతారు, ఒకరు నార్మల్గా మాట్లాడతారు. అవి మామూలు విషయం, అది అది అక్కడి వరకే ఓకే. ఈ విషయం అనేది చాలా బాధాకరమైన విషయం.
అంటే బాధితురాలతో మీరు ఎప్పుడైనా మాట్లాడారా? అంటే మీరు అందరు కూడా ఒక వర్గానికి చెందిన వాళ్ళే కాబట్టి మీకు ర్యాపో ఉంటుంది తెలుసు. ఎందుకని ఇది ఫేక్ కంప్లైంట్ అని మీరు భావిస్తున్నారు? అంటే నిజమై ఉండొచ్చు కదా.
ఇగో నిజ నిజాలు అనేవి తొందరగానే బయటపడతాయి. ఇక అది మనం చెప్పవలసిన అవసరం లేదు, తొందరగా బయటపడతాయి, అది అందరికీ తెలుస్తుంది. ఒకవేళ జానీ మాస్టర్ తప్పు ఉంటే అది వేరే విషయం, ఈమె తప్పు ఉంటే అది మా మా వాళ్ళు కూడా దేనికి ఎలా సపోర్ట్ చేయాలో వాళ్ళందరికీ బాగా తెలుసు. ఎందుకు తెలుసు అంటే
అంటే ఎందుకని డాన్సర్స్ బయటికి రావట్లేదు? ఒక ఆడియో అనేది బయట రిలీజ్ అవ్వడం జరిగింది. ఆడియోలో ప్రధానంగా భయపడిస్తున్నారు, అంటే మొత్తం మీద కూడా భయప్రాంతులకు గురి చేసి బ్యాండ్ ప్రకటిస్తాం, మీ మీరు ఎవరైనా సరే మన ప్రెసిడెంట్ గురించి మాట్లాడితే బ్యాండ్ ప్రకటిస్తాం, మీ మీ సీరియస్ యాక్షన్స్ తీసుకుంటామని చెప్పి భయప్రాంతులకు గురి చేసి నోరు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు అంటే ఇప్పుడు జానీ మాస్టర్ ఉన్న అభిమానం ఉన్న వాళ్ళు ఉన్నారు, అతను కంపౌండ్లో చేసిన వాళ్ళు ఉన్నారు, చాలా మంది అసిస్టెంట్ కొరియోగ్రాఫర్స్ కూడా ఉన్నారు. అటువంటిది ఒకవైపు మాస్టర్లకి మరి డాన్సర్లకి సీరియస్ వార్నింగ్ ఇచ్చి నోరు నొక్కే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు? ఏం లేనప్పుడు ఎవరైనా వచ్చి చెప్తారు, ఇప్పుడు మీరు వచ్చి చెప్తున్నారు కదా, అలా ఎందుకని డాన్సర్ల నోరు నొక్కేస్తున్నారు?
ఇప్పుడు చాలామంది ఉన్నాము, అలా అని కాదు, వచ్చాము. ఇప్పుడు నేను ఇట్లా వెళ్తుంటే మీరు వచ్చి మాట్లాడి మాట్లాడి నాకే భయం అవుతుంది. నేను ఫస్ట్ ఇప్పుడు మైక్ ముంగడికి రాలే, మాట్లాడలే, నాకే ఎందుకులే మాట్లాడలే అనిపిస్తుంది. కాకపోతేనంటే ఆ మేడం ఉండి ఒక్కటే ఒక్క నిమిషం మాట్లాడని చెప్పింది. ప్లీజ్ మాట్లాడు అంటే ఏం మాట్లాడతాను, దగ్గరికి వెళ్ళంగానే మైకులు అందరూ తీసుకొని నాకే భయమైంది. ఇగో ఎప్పుడు కూడా డాన్సర్లు అనేది మీడియాల ముందుకు రారు.
ప్రొఫెషనల్స్. ఎందుకంటే వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళు వరకు చేస్తారు, పద్ధతి పాటిస్తారు. మా పద్ధతులు మాకున్నాయి. చిన్న చిన్న డాన్సర్లు ఉన్నారు చూడు, డీల్ చేసేవాళ్ళు, వీళ్ళు అక్కడ ఇక్కడ చేసేవాళ్ళు, వాళ్ళు ఈ మధ్యలో ఎక్కువగా మాట్లాడుతున్నారు సోషల్ మీడియాలో, అది ఇది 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 అని మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు. నిజ నిజాలు అనేది యూనియన్ వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకు మాట్లాడతలే అంటే సమయం కోసం వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే నేను జానీ మాస్టర్ సైడ్ మాట్లాడాను అనుకో, రేపు ఇది అబద్ధమైంది అనుకో, తప్పులు తిరుగుతానని చెప్పేస్తున్నాను.
సరే, మీతోటి వాడే సతీష్ అనే వ్యక్తి బయటికి రావడం జరిగింది గతంలో. సతీష్ ఇప్పటికీ న్యాయం కోసం పోరాడుతున్నాడు, ఇప్పటికీ కోర్టుల చుట్టూ తిరుగుతున్నాడు. అతని మీద సుమారుగా సెవెన్ మంత్స్ వరకు వేటు వేసి ఒక్క పాట రానియకుండా బెదిరించి అతని మీద ఇప్పటికీ అతను పోరాడుతున్నాడు. దాని గురించి ఏం చెప్తారు మరి?
సతీష్ అనే సతీష్ అనే వ్యక్తిని అడగకపోయిరా మేడం?
మీరు చెప్పండి, మీకు తెలుసు కదా.
మీరు ఇంటర్వ్యూ చేసిర్రు కదా మీరు ఆల్రెడీ, ఆయన రెండు మూడు ఇంటర్వ్యూలు ఇచ్చిండు కదా, ఆయనకు తెప్పింది చెప్పిండు కదా. అదే అది సతీష్ అనే వ్యక్తి ఏంది, చిన్న చిన్న గొడవలల్లో బయటకు వచ్చిండు, అది జరిగింది. అది మాకు చిన్న చిన్న ఫైన్లు ఏముంటే కట్టుకోవాలి, చేసుకోవాలి. అలా కాకుండా కొంచెం ఘర్షణ జరిగింది. ఆయన బయట వ్యక్తి ఏం కాదు, మా వ్యక్తే, మా దగ్గరనే ఉంటాడు, చేస్తాడు వారు.
మొత్తం మీద చూసుకుంటే కూడా తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అంతా కూడా డాన్సర్స్ ని ఒక అంతుకు, అంటే ప్రజలు కొంచెం నీచంగా చూసి ఉంటాయి, అది ఇప్పటికీ అది అనిపిస్తుంది, అంటే డాన్సర్ లైఫ్ చాలా నీచంగా ఉంటుంది అంటూ భావిస్తుంటారు. కానీ ఎంత కష్టపడతారో అది మీకు మాత్రమే తెలుసు. మరో విషయం ఏంటి అని అంటే బయట నుంచి డాన్సర్ల విషయం వచ్చేసరికి ఒక మాస్టర్ దగ్గర చేయాలంటే కమిట్మెంట్ ఇవ్వాలి అంటూ కాస్టింగ్ కౌచ్ గురించి, కమిట్మెంట్స్ గురించి మాట్లాడతారు. నిజంగా డాన్సర్స్ లైఫ్ ఇలానే ఉంటుందా? ఛాన్సెస్ కోసం మాస్టర్ల దగ్గర ఉండాల్సి వస్తుందా?
ఇప్పుడు మా ఇంట్లో ఒక ట్వంటీ మెంబర్స్ ఉన్నారు మేడం. ట్వంటీ మెంబర్స్లో అందరం మంచి వాళ్ళం వెళ్ళాం కదా, ఇద్దరైతే అటు ఇటు వెళ్తారు కదా. అక్కడ కూడా మేము ఆల్రెడీ ఫోర్ ఫోర్ థర్టీ ఫోర్ థర్టీకి ఫోర్ ఓ క్లాక్ లేచి రిహార్సల్ చేసి కష్టపడి బస్సులలో పోయి షూటింగ్లు చేసి ఇంటికి వచ్చి పండుకునే వరకు, ఫుడ్ తినే వరకు మా టైం మాకే సరిపోదు. ఎందుకంటే మాకు ఈ బాధలు బాధ బయట వాళ్ళతో ఈ మాటలు అనిపించుకునే అవసరం లేదు. ఎవరో ఎక్కడో మూలన చేస్తే అందరు మా మీద రుద్దుతారు, అదే జరుగుతుంది.
బాధితురాలతో ఎప్పుడైనా మాట్లాడారా మీరు? అంటే మీ కంపౌండ్లో డాన్స్ చేస్తుంది కాబట్టి తన ప్రవర్తన ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు కేసు పెట్టడానికి ప్రధాన ముఖ్య ఉద్దేశం ఏంటి? ఇది కుట్రపూర్వకంగా జరుగుతుందా లేకపోతే నిజంగానే తన బాధితురాలా?
మేడం గారు, నిజంగా ఆ అమ్మాయికి ఏమైనా ప్రాబ్లం జరిగి ఉంటే గాన అది తప్పు అనేది ఖచ్చితంగా దాని ప్రాబ్లం అనేది ఎలా కోర్టు చూస్తుంది, అందరికి కూడా తెలుస్తుంది, అది ఓకే అయిపోతుంది మేడం.
కోర్టు చూస్తుంది.
మాకు తెలిసిన వరకు, నాకు తెలిసింది మాత్రమే చెప్తా, తెలియదు నాకు అవసరం లేదు. జానీ మాస్టర్ అనే వ్యక్తి ఒక వ్యక్తిగతంగా చాలా మంచి మనిషి. ఎందుకంటే ఎంతోమందికి సాయం చేయడు, సొంత డబ్బు తీసుకొని ఎవరికైనా మా డాన్సర్ల పెద్దవాళ్ళకు, మా అమ్మ నాన్నలకు కానీ అట్లాంటి వాళ్ళకు ప్రాబ్లమ్స్ వస్తే తలగా వెళ్ళిపోయి చూడడం కానీ చేయడం కానీ చాలా చేశాడు ఆయన. చేయడానికి కాదు, చాలా చేశాడు. ఎందుకు ఇప్పుడు యూనియన్కి ఇన్సూరెన్స్ చేయించారు, యూనియన్కి వేరే విషయాల ప్రాబ్లమ్స్ వెళ్ళి బయటకు తీసుకురావాలనుకుంటున్నారు. మొన్న నేషనల్ అవార్డు వచ్చింది. ఇంతకుముందు ఆయన పాన్ ఇండియా coreoghrapher, చాలా రాజకీయంగా కూడా అక్కడ ఎదిగారు, అక్కడ కూడా చేశారు. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కొంతమంది మా వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఉంటే దాన్ని థర్టీ నెంబర్ పర్సెంట్ మా వాళ్ళు కాకుండా బయట వాళ్ళు ఎవరైనా కలిసి కానీ ఈ పని చేస్తే మేము చెప్పలేము. మాకు కూడా చాలా బాధ ఉంది. ఎందుకంటే ఒక జానీ మాస్టర్ అనే వ్యక్తి మాకు ఒక యూనియన్కి పాన్ ఇండియా coreoghrapher, మాకు కొన్ని అవకాశాలు ఉండే తన వల్ల, అంటే ఒక నిలబెట్టిండే యూనియన్ని నిలబెడుతున్నారు.
మా ఈ మాస్టర్లు అందరూ కూడా మా మాస్టర్కి ఎవరు తప్పు పట్టట్లేదు. Shekhar master, Jani master, Bhanu master, మా అందరు మాస్టర్లు కూడా మా యూనియన్ కోసమే ఆలోచిస్తారు.
మరి ఇప్పటి వరకు కూడా అన్ని మాస్టర్లు ఉన్నారు, గణేష్ మాస్టర్ కానీ, శేఖర్ మాస్టర్ కానీ, సత్య మాస్టర్ కానీ, వీళ్ళందరూ ఎందుకు దీని గురించి స్పందించట్లేదు?
గణేష్ మాస్టర్ అందరం కూడా
అంటే జరుగుతున్న విషయాల గురించి ఎందుకు స్పందించట్లేదు?
అందరు స్పంది ఇప్పుడు నేను స్పందించడమే ఎక్కువ ఇక్కడ. ఎందుకంటే అది నిజ నిజాలు తెలుసుకోకుండా ఎవరు మాట్లాడకండి అని చెప్పారు. నేను అనుకోకుండా వచ్చి దొరికిపోయాను మీకు ఇక్కడ. ఇది నేను అనుకోకుండా దొరికిపోయాను.
రైట్.
నేను వెళ్ళిపోదాం అనుకుంటున్నా, ఒక్క నిమిషం అంటే ఏందని పిలిస్తే నేను ఇక్కడ వచ్చాను. కానీ తెలుసుకొని మాట్లాడతారు, అందరూ వస్తారు, అందరికీ ప్రేమ ఉంది, అందరికీ యూనియన్ అంటే బాగా జానీ.
మొత్తం మీద కూడా ఒక భారీ ఎత్తున ధర్నా కూడా చేస్తారని కూడా ఒక సమాచారం వస్తుంది. అంటే యూనియన్ అంతా కూడా మాస్టర్కి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే మాస్టర్ స్టూడెంట్స్ అనే కానీ సన్నిహితులే కానీ అందరూ కలిసి దీని గురించి నిరసన వ్యక్తం చేస్తామంటూ ఒక సమాచారం కూడా వస్తుంది.
ఇక అలాంటి సమాచారాలు ఎన్నో వస్తున్నాయి మేడం. మీరు ఇంక దాని గురించి అన్నీ ఆలోచించుకుంటే కాదు, అది నిజ నిజాన్ని తెలిసిపోద్ది కదా.
ఓకే రైట్. అంటే మొత్తం మీద కూడా జానీ మాస్టర్ చాలా మంచివాడు, యూనియన్లో చాలా మంచి పనులు చేశాడంటూ డాన్సర్ అయితే చెప్పడం జరుగుతుంది. మొత్తం మీద కూడా నిజ నిజాలు ఏంటో తెలుసుకున్న తర్వాతనే మేము ఏదైనా సరే మాట్లాడతామంటూ అతను చెప్పడం అయితే జరుగుతుంది. కెమెరామెన్ గణేష్తో పెట్రిషా రిపోర్టింగ్, ఆర్టీవీ హైదరాబాద్.